బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు బాపుతోటి మీరు బాప్ టీచర్ సద్గురువు యొక్క అనుభవాన్ని చేసుకొని చూడండి. అప్పుడు లౌకికంలో ఎటువంటి సంబంధంలో గురువుల్లోనూ స్థూల దేహ సంబంధాల్లోనూ ఇరుక్కుపోరు. కలియుగం అంతిమంలో స్వార్థవశమై ఉన్నటువంటి దేహ సంబంధికులైన స్థూలమైన కూడా బంధనను కలిగిస్తూ ఉంటాయి. దానిలో అల్పకాలిక సుఖం మాత్రమే ఉంటుంది. ఇక్కడ బేహద్ బాపుతోటి అనగా పరంపిత బేహద్ పరంపిత పరమాత్మతోటి సాత్గా తోడు నీడగా ఏక్ బాప్ దూజా నా కోయి అంటూ అనుభూతిని పొందుతూ ఉంటారు. భగవంతుడే బాపే సర్వస్వమని. అప్పుడు పూర్తిగా బేహద్ పరం సుఖం, పరమానందం, పరం శాంతి అనేది మీకు అనుభవం అవుతూ ఉంటుంది. ఈ అనుభవం ఈ ప్రపంచం నుండి మిమ్మల్ని అతీతంగా అందరికీ ప్రియంగా తయారు చేస్తూ ఉంటుంది. కనుక ఈ ప్రపంచం నుండి ఈ యొక్క దేహ కర్మేంద్రియాల నుండి అతీతంగా అవ్వటము, బేహద్ బాప్ తోటి బేహద్ కనెక్షను నిభాయించటం, relation great great grand father రూపంలో సంబంధాన్ని నిభాయించటం బేహద్దు ప్రేమ మరియు బేహద్ పరం సుఖంను అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. మీరు పూర్తిగా ఈ యొక్క బేహద్దు సృష్టిలో ఇప్పుడు దేహంలో ఉన్న కారణం వల్ల, సాకార రూపంలో అవతరించిన కారణం వల్ల మీ యొక్క మన్ బుద్ధిని ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. సేవ కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం. బాపు వచ్చి మీకు బేహద్ సృష్టి యొక్క అది మధ్య అంత జ్ఞానం చెప్పారు. తమ మన్ బుద్ధి ఈ యొక్క దేహం నుండి అతీతంగా, కర్మేంద్రియాల నుండి అతీతంగా, దైహిక ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ అల్పకాలికమైనటువంటి సుఖము ఆనందము మాత్రమే ఉంటుంది, బేహద్ సుఖం లేదు. ఎంతవరకైతే మనసు బుద్ధి దేహంలో ఇరుక్కుపోతూ ఉంటుందో అంతవరకు మీరు సదా పరమాత్మ సుఖం, బేహద్ ఆనందమును అనుభవాన్ని పొందలేరు. అందుకనే బాపు మాటి మాటికి అంటూ ఉన్నారు, పిల్లలు అతీతంగా కండి. ఏమి అయినప్పటికీ కూడా మీరు న్యారా ప్యారాగా కండి.
ఈ యొక్క పాత ప్రపంచాన్ని త్యాగం చేయకుండా బుద్ధి ద్వారా వదిలేస్తే, త్యాగం చేయకపోతే ఉన్నతమైన భాగ్యం తయారు కాదు. ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకున్నటువంటి యుక్తి ఇదే. ఇప్పుడు కూడా మీరు మనసు బుద్ధితోటి ఈ ప్రపంచంకు, దేహము దేహ సంబంధికులకు అతీతంగా వెళ్ళటం అనేది చెయ్యాలి. లేకపోతే ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. పరమాత్మని యొక్క ప్రేమ మీకు సంపూర్ణ అనుభూతి కూడా కాదు. ఇప్పుడు చెప్పండి, బేహద్దు బాప్ ని గుర్తించి జ్ఞానమును చక్కగా అర్థం చేసుకొని యథాశక్తి అనుసారంగా ధారణ చేయటమే కాకుండా సదాశక్తితోటి బేహద్దు సేవలో మీరు ఉంటే సంపూర్ణ పరమాత్మని యొక్క ప్రేమ ఎందుకు అనుభవం కాదు? బేహద్దు సుఖం, బేహద్దు శాంతి, బేహద్దు పరమానందం ఎందుకు అనుభూతి కాదు? మరి ఏం చెయ్యాలి? బేహద్దు బాపు యొక్క స్మృతిలో సదా సదా ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండండి. ఈ ప్రపంచం నుండి అతీతంగా కండి. మీ ఒరిజినల్ స్వరూపము అనగా తమ గుణాలు శక్తులతోటి పూర్తిగా భర్పూరుగా ఉండి స్వస్వరూపాన్ని అనుభవం చేసుకోండి. బాపుతోటి కలుసుకుంటూ బాపుతోటి మీరు కనెక్షన్ జోడించుకుంటూ నిభాయించండి. అనుభవం అవ్వటం అనేది ప్రారంభమైతే మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తూ ఉంటుంది. ఇది ప్రతి సెకండు సాంగత్యం యొక్క రంగులో ఉండండి. ప్రేమ నిండినటువంటి మధురమైన సంభాషణ, ఆత్మిక సంభాషణ అనగా పరమాత్మ తండ్రితోటి కంబైన్డ్ స్వరూపం యొక్క తోడు తోడు యొక్క అనుభవము పొందుతూ ఉండండి. పరమాత్మతోటి అనుభవము మిమ్మల్ని చాలా మధురంగా అతీతంగా చేస్తుంది. దీని కొరకు ఈ దేహంలో ఉంటూ కూడా తమ యొక్క మన్ బుద్ధిని అన్నిటికీ అతీతంగా తీసుకుని వెళ్ళండి. ఈ ప్రపంచంలో ఎలాంటి అయినా ప్రాప్తి అనేది ఉండదు. పూర్తిగా న్యారా ప్యారాగా అయితే సమస్తమైన దుఃఖాలు సమాప్తం అయిపోతాయి. ఆ ప్రాప్తిలో ఇమిడిపోతాయి దుఃఖాలన్నీ. దుఃఖమే పెరగటానికి కారణం ఏంటంటే వాటిని మనసులో పెట్టుకోవటం వల్ల. మర్చిపోయి బాపుని మనసులో పెట్టుకుంటే అన్నిటికీ దూరం అయిపోతూ ఉంటారు దుఃఖము, బాధ, చింతల నుండి.
పరమాత్మ ప్రేమలో ఇమిడిపోండి. సమయము ఇప్పుడు కేవలం ఈ యొక్క అవకాశము ఈ సమయంలో ఒక్కసారే లభిస్తుంది. దీనిలో సర్వ ప్రాప్తులు ఉన్నాయి. అపరం అపారంగా ఖుషి ప్రాప్తులు లభిస్తాయి. అందుకనే పిల్లలు మీ సమయాన్ని సంకల్పాన్ని సఫలం చేసుకోండి. రాత్రింబొగళ్ళు కూడా ప్రతి సెకండు కూడా ఈ విశ్వ సేవకు దీని వాల్యూని తెలుసుకోండి. సమయం కోసం ఎదురు చూడకండి, మీరు తయారు కండి. అంతిమ సమయము ప్రతి సెకండు మీది అని నిర్ణయించుకొని పురుషార్థం చేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహా.